Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పాలకూర పచ్చడి, పాలకూర ఫ్రై చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓ ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత చిన్న కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ కానివ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఈ సన్నగా పొడుగా కట్ చేసుకోవాలండి. ఒక చిన్న కప్ ఆనియన్ ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇవి కూడా మగ్గనివ్వాలండి. వన్ స్పూన్ శనగపప్పు, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి కంపల్సరీ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గితే సరిపోతుంది. హాఫ్ స్పూన్ పసుపు, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చిన్న కప్ పెసరపప్పు తీసుకోవాలి. ఇది ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. పెసరపప్పు వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. మూడు కట్టల పాలకూర తీసుకున్నాను, పాలకూర వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దండి, పాలకూరలో సాల్ట్ ఉంటుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఉడకనివ్వాలండి. మూత పెట్టుకోవద్దు. ఇలా చూడండి, అందులో ఉన్న వాటరే సరిపోతుంది, ఇంకా వాటర్ వేయకూడదు. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు పాలకూర పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఓ ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ కానివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు. మినపప్పు వేసుకున్న తర్వాత మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. టూ స్పూన్ ధనియాలు, ధనియాలు వేసుకున్న తర్వాత చిన్న కప్ నువ్వులు వేసుకోవాలి. నేను ఇక్కడ నువ్వుల క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, టేస్ట్కి సరిపడా ఎండుమిర్చి. ఎండుమిర్చికి బదులు పచ్చిమిర్చి కూడా వాడుకోవచ్చండి. మీకు ఏది నచ్చితే అది యూజ్ చేయొచ్చు. ఇవన్నీ ఫ్రై కానివ్వాలి. సిమ్లో పెట్టి ఫ్రై కానివ్వాలి. అలా అయితే మంచిగా మగ్గుతాయండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇవి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇది కొంచెం బరగ్గా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకుందాం. ఓ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు కట్టల కర్ర పాలకూర తీసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇది కొంచెం మగ్గనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇంతకుముందు వేసుకున్న మిక్సీ జార్లో ఇది వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇది అంతా అందులో వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ పట్టదు. ఇది కొంచెం బరగ్గానే పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. అదే ప్యాన్లో టూ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చాపచ్చా దంచుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు మనం మిక్సీ వేసుకున్న పచ్చడిని ఇందులో కలుపుకోవాలండి. మొత్తం వేసి ఇందులో కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలండి. పాలకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకుందాం. పాలకూర పచ్చడి, పాలకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for.